ఉంటారు. అయితే ఈరోజు గాజువాకలో ఒక ఆశ దీపంగా మనకి నందికోళ్ళ అప్పారావు గారు కనిపిస్తున్నారు. మరి ఆయన ఇప్పుడు జిల్లా మన గాజువాక అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. మరి ఆయన ఒక ఆశాదీపంగా ఎలాగైనా ఈ పార్టీని ఇక్కడ మన ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ పోటీ చేశారు. ఇక్కడ బీఎస్పీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు అప్పారావు గారు. ఎలాగైనా సరే గాజువాకని ముందుకు తీసుకెళ్ళాలని ఒక కంకణంతో ఆయన ముందుకున్నారు. ఆ రకంగా పనిచేస్తున్నారు. మరి ఆయనకు కూడా రాష్ట్ర పార్టీ తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాకు కనిపిస్తుంది మరి అదే అదే మళ్ళీ అదే ఆశ మరి ఎంబీ సత్యవతి, బంగారు సత్యవతి గారి దగ్గర కూడా నాకు కనిపిస్తుంది. మరి ఆమె ముందుకు తీసుకెళ్తారని కూడా నేను నమ్ముతున్నాను. మరి ఆమెకి మీ అందరి అంటే మీ అందరి హర్షధ్వానాల మధ్య గాజువాక నియోజకవర్గ కన్వీనర్గా, మహిళా కన్వీనర్గా ఈరోజు అనౌన్స్ చేస్తున్నాం. పార్టీ మహిళా కన్వీనర్, గాజువాక బహుజన్ సమాజ్ పార్టీ మహిళా కన్వీనర్గా మేడం గారిని ఈరోజు అనౌన్స్ చేస్తున్నాం. మరి ఆమె వల్ల మీకు మాకు అందరికీ కూడా అభిమానం ఉంది, నమ్మకం ఉంది. మీరు మీకు ఏదైతే